సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శంకర్ గ్రీన్ హోమ్స్ లో congress ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. Ameenpur Congress party general secretary Ramesh Yadav ఆధ్వర్యంలో congress ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను వివరిస్తూ మెదక్ అభ్యర్థి నీలం మధు ముదిరాజును గెలిపించాలంటూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ యాదవ్ మాట్లాడుతూ ఇంటింటా ప్రచారంలో congress పార్టీకి ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారని, ఖచ్చితంగా నీలం ముదిరాజుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని రమేష్ యాదవ్ స్పష్టం చేశారు.
ఈయనకు అవకాశం ఇచ్చినట్టయితే మన గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఈజీ తీసుకురావడానికి, రాబట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
మరి ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్పి చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించినట్టయితే మనకు మనకున్న రోడ్ల పనులు కానీ, డ్రైనేజ్
షూర్.
ఆల్రెడీ స్టేట్లో కూడా గవర్నమెంట్ మనదే ఉంది కాబట్టి కొద్దిగా వర్క్ కూడా మనకు
కానీ, మెయిన్ మెయిన్ ఇక్కడ డంప్ యార్డ్ కోసం మేము చాలా ఫైట్ చేస్తున్నాము. ఆయనతో కమిట్మెంట్ తీసుకున్నాం ఆల్రెడీ.
ఓకే.
సో ఒకసారి మీరు అవకాశం ఇచ్చి చూడండి ఈసారి.
ఓకే. కొంచెం మా వెంచర్ గురించి రోడ్స్ కానీ కొంచెం చూడండి.
డెఫినెట్లీ సార్, మీ వెంచర్ రోడ్లు శ్రీనివాస్ గౌడ్ గెలిస్తే ఇప్పటికే టేకప్ చేద్దాం అనుకున్నాము, కానీ బ్యాడ్ లక్ పోయింది.
అదే అదే. ఓకే.
సో అట్లీస్ట్ అన్నం గెలిచినట్టయితే ఈసారి కంపల్సరీ టేకప్ చేస్తాం.
Sure sure.
Okay sir,
ఇవ్వండి సార్ ఒకసారి.
ఒక చిన్న ఫోటో అన్న
వచ్చాము. ఈసారి వాళ్ళ నుంచి వచ్చిన వ్యక్తి మన లోపల మన వాతావరణం ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది వాళ్ళ ఇల్లు వాతావరణం కూడా.
మధ్యలో
సో మన కష్టాలు తెలుసు కనుక అన్నని ఈసారి బలపరిచినట్టయితే, మనం చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించినట్టయితే, సో మన ప్రభుత్వం congress ఉంది. సో congress ప్రభుత్వం నుంచి ప్రోటోకాల్ ప్రకారం మనకు వచ్చే ఫండ్స్ వస్తాయి. మనకు చూస్తున్నారు రోడ్లు కానీ, లోకల్ ఇష్యూస్ తీసుకుంటే మన మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ప్లస్ అక్కడ డంప్ యార్డ్ కానీ అవి పది సంవత్సరాల నుంచి అట్లనే ఉన్నాయి. సో అవి మేము ఆల్రెడీ అన్నతో ముందు కమిట్మెంట్ తీసుకుని ఆ కమిట్మెంటే మీకు ఇస్తున్నాం. సో ఆయన ఓకే, నేను గెలిచిన ఆరు నెలల లోపల ఆయన వంతు ఆయన ట్రై చేస్తాను అన్నాడు. సో అదే మాట మీకు ఇస్తున్నాము. సో తప్పకుండా ఈసారి మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఎల్ ఫిఫ్టీ టూ అంటే ఫిఫ్టీ టూ పెట్టించి అది ఉంటే
కంపల్సరీ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చెప్పండి sir. Thank you sir.
చూడండి, ceiling one fifty two, L one fifty కూడా
బాలే
మా మహేష్ బాబు ముందు ముందు పోతున్నాం.
రోజు వస్తున్నాను.
సారి చేతి గుర్తు మీద ఓటేసి నీలం మధు గారిని ఎంపీ ఎలక్షన్ ఎన్నిక చేసుకున్నట్టయితే మనకు గవర్నమెంట్ telangana లో congress ఉంది కనుక మనకు పనులు ఈజీ చేసుకోవచ్చు. మన ఇక్కడ లోకల్ సమస్యలు దృష్టికి వస్తే చూడండి, రోడ్ ఎట్లా సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి, రోడ్లు లేదు, వాటర్ లేదు, మన డంప్ యార్డ్ సిస్టమ్ కూడా అట్లనే ఉంది. సో గెలిచిన ఆరు నెలలకు ముందు మాట్లాడి ఆయనకు సపోర్ట్ చేస్తున్నాము. ఒకవేళ గెలిస్తే మాకు ఈ రోడ్లు మేము ఇస్తున్నాం కమిట్మెంట్ మీ ద్వారా, ఆయన మాటకు మేము ఇస్తున్నాం కమిట్మెంట్. ఇక్కడ రేపు పొద్దున మీరు మమ్మల్ని అడుగుతారు. సో అందుకని ఆ మాట చెప్పి మరి మాట తీసుకొని వచ్చి మేము క్యాంపెయిన్ చేస్తున్నాము. ప్లీజ్ ఈసారి చేతి గుర్తు మీద ఓటేసి మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కి చుట్టాలకు చెప్పేసి గెలిపించండి ఈసారి. Thank you.
Thank you.
మనకు congress ప్రభుత్వం ఉంది కనుక ఇక్కడ సో ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ తీసుకోవడానికి బాగా అవకాశం ఉంటుంది.
ఎట్ట పడతా తిరగకండి.
రోడ్డు డెవలప్మెంట్ ఛాన్సెస్ ఉన్నాయి.
మన శ్రీనివాస్ గౌడ్ అన్న తెలుసు కదా, శ్రీనివాస్ అన్న బలపరిచిన అభ్యర్థి.
మన శ్రీనివాస్ గౌడ్ గారు కూడా బలపరిచిన వ్యక్తి.
ఈసారి మాత్రం చేతి గుర్తు.
అన్న, ఒక మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అందరికీ.
ఓకే అన్న, ఏం కాదు.
మీరు మీ ఫ్రెండ్స్కి, పక్క వాళ్ళకి, ఇంట్లో అందరికి చెప్పండి. చెప్పి
ఎట్లా నడుస్తుంది
ప్రచారము? ఇవాళ పదిహేడో వార్డు అమీన్పూర్లో పదిహేడో వార్డు నూట ముప్పై తొమ్మిది నుంచి నూట నలభై ఒక బూత్లో చేస్తున్నాము. బ్రహ్మాండంగా మన ఎట్లా బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరింటికి వెళ్ళినా కానీ ఈసారి నీలం మధు పక్కా, మీరు రావాల్సిన అవసరం లేదు, మేమే నీలం మధుకి వేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయినామని చెప్పి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా చెప్తున్నారు. సో వాళ్ళని చూస్తుంటే మా ఉత్సాహం కూడా, మేము ఎవరైతే క్యాంపెయినింగ్కి వెళ్తున్నామో చిన్న చిన్న లీడర్లమైనా కానీ మాకు కూడా ఎంతో ఉత్సాహం రెట్టింపు అయిపోయి మరీ ఎక్కువ ప్రచారం చే చేయడానికి ఉత్సాహం వస్తుంది మాకు.
బీఆర్ఎస్ వాళ్ళు మాత్రము ఖచ్చితంగా మెదక్ పైన బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని వాళ్ళు చెప్తున్నారు. కానీ congress వాళ్ళు ప్రచారం మాత్రం గట్టిగా ఉన్నారు. నిజంగానే మెదక్లో ఖచ్చితంగా congress పార్టీ వస్తుందని అనుకుంటున్నారా మీరు?
నిజంగా అండి, ఎట్లుందంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేది లేదు, బీఆర్ఎస్కి వన్ ఆర్ నో. సో మొత్తం కాంగ్రెస్కు మొత్తానికి పన్నెండుకు పన్నెండు సీట్లు, పదిహేడులో పన్నెండు సీట్లు కాంగ్రెస్కు పక్క. అందులో ముఖ్యమైనది మేము వర్క్ చేస్తున్నది నీలం మధు గారి కోసము. నీలం మధు టికెట్ మాత్రం ఎంపీది కంపల్సరీ congress జెండా ఎగిరేస్ ఎగిరేస్తాము, పక్కా ఎగురుస్తుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నా. సో ఇవాళ పరిస్థితి చూస్తుంటే పది సంవత్సరాల నుంచి మేము ప్రస్తుతానికి శంకర్ గ్రీన్ హోమ్స్ దగ్గర గ్రీన్ హోమ్స్లో ఉన్నాం అమీన్పూర్లో. మీరు ఒకసారి అక్కడ వీడియో తీయండి, రోడ్లు ఎట్లా ఉన్నాయో పరిస్థితి. రోడ్లు మొత్తం ఎక్కడైనా తీసుకొని పోతాము. రోడ్ల గురించి తిడతా ఉన్నారు, ఇక్కడ డంప్ యార్డ్ గురించి తిడతా ఉన్నారు. మౌలిక సదుపాయాలు ఏదైతే మౌలిక సదుపాయాలు.
దగ్గర దగ్గర.